Polavaram ప్రాజెక్టుకు కేంద్రం పూర్తిగా సహకరిస్తోందని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు చేస్తున్నట్లు చెప్పారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలవరం ఎడమ కెనాల్ నిర్మాణాన్ని పూర్తి చేసి గోదావరి జలాలను ఉత్తరాంధ్రకు తీసుకెళ్లడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసి ఆ ప్రాంతం రుణం తీర్చుకుంటామన్నారు. రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఎంత మేలు జరుగుతుందో ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతోంది. రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోంది. పోలవరంతో పాటు ప్రకాశం జిల్లాకు తాగునీరు, సాగునీరు అందించే వెలుగొండ ప్రాజెక్టుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టుకు గత ప్రభుత్వం చేసిన ద్రోహం అంతా ఇంత కాదు. రెండు వేల ఇరవై ఐదులో చింతలపూడి ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆర్థిక పరిస్థితి బాగోలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే ప్రజలపై పన్నుల భారం పడుతుందని ఏపీ ముఖ్యమంత్రి chandrababu అన్నారు. అభివృద్ధి పనులకు నిధులు కేటాయించలేని పరిస్థితి ఎదురవుతుందన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్టుపై సీఎం మీడియా సమావేశం నిర్వహించారు. స్టేట్ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు నివేదికపైన సీఎం ప్రెజెంటేషన్ ఇచ్చారు. నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదికను స్వాగతిస్తున్నట్లు చెప్పారు. ఆరోగ్యంపై మనం ఎప్పుడూ దృష్టి పెడతాం. ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా చేయగలం. అనారోగ్యంతో ఉంటే ఇంట్లో అందరికీ ఇబ్బందులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగా లేకుంటే అభివృద్ధి పనులు సరిగా చేయలేం. ఇదే కొనసాగితే చివరికి బాధపడేది ప్రజలే. రాష్ట్ర దేశ భవిష్యత్ కోసం అందరూ ఆలోచించాలి. అభివృద్ధి పనులపై నిధులు ఎక్కడ ఖర్చు చేయాలి? అభివృద్ధి పనుల వల్లే సంపద పెరుగుతుంది. అలాగని అప్పులు చేసి పనులు చేస్తే ఇబ్బందులు పెరుగుతాయి. అప్పులు తిరిగి తీర్చే శక్తి మనకి ఉందో లేదో చూడాలి. అప్పులు చేసి తిరిగి చెల్లించే శక్తి మన రాష్ట్రానికి లేదు. అందుకే గత ప్రభుత్వం ప్రభుత్వ కార్యాలయాలను తాకట్టు పెట్టింది. గత ఐదేళ్లలో వచ్చిన డబ్బును ఏం చేశారో కూడా తెలియడం లేదు. తెచ్చిన అప్పులను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే ఆదాయం పెరగదు. గతంలో చేసిన అప్పులకు వడ్డీ కట్టడం కూడా ప్రస్తుతం కష్టంగా ఉంది అని chandrababu వెల్లడించారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకే ఉచిత ఇంటి స్థలం కేటాయించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వివిధ అర్హత నిబంధనలను పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. ఇళ్ల స్థలాలకు ప్రభుత్వం కన్వీనియన్స్ డీడ్ ఇస్తుందని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. పదేళ్ల కాలపరిమితితో ఫ్రీ హోల్డ్ హక్కులు కల్పించేలా కన్వీనియన్స్ డీడ్ ఇవ్వనున్నట్లు తెలిపింది. జీవితకాలంలో ఒకసారే ఉచిత ఇంటి పట్టా ఇచ్చేలా విధి విధానాలు రూపొందించారు. ఇంటి పట్టా ఇచ్చిన రెండేళ్లలోగా నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. లబ్ధిదారులకు రాష్ట్రంలో ఎక్కడా ఇంటి స్థలం, సొంతిల్లు ఉండకూడదని నిబంధన విధించింది. కేంద్ర రాష్ట్ర గృహ నిర్మాణ పథకాల్లోనూ లబ్ధిదారుగా ఉండకూడదని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.
నిజం నా వైపు ఉంది, ఎక్కడికైనా వస్తా. రెండు వేల పంతొమ్మిదిలో సాక్షి పత్రిక తనపై అసత్య ఆరోపణలు చేసిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అప్పుడే వారికి లీగల్ నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. సాక్షిపై పరువు నష్టం కేసులో విశాఖ కోర్టుకు ఆయన హాజరయ్యారు. కేసు విచారణ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది. కోర్టుకు హాజరైన అనంతరం లోకేష్ మీడియాతో మాట్లాడారు. తప్పుడు వార్తలు పదే పదే రాసి అది నిజం చేయాలనుకోవడం సాక్షి పత్రిక నైజం. గత ఐదు సంవత్సరాలుగా న్యాయ పోరాటం చేస్తున్నాను. ఇది నాలుగో వాయిదా. నిజం నా వైపు ఉంది, ఎన్నిసార్లైనా వస్తాను. ఆలస్యమైనా నిజం గెలుస్తుంది. ఈ రోజు కూడా మంత్రి హోదాలో నేను వచ్చినప్పుడు పార్టీ ఆఫీస్లో బస్సులో పడుకొని సొంత భోజనం తిన్నాను. ప్రభుత్వం నుంచి ఒక్క వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదు. వచ్చిన వాహనం కూడా నాదే. సొంత డబ్బుతో డీజిల్ కొట్టించుకున్నా. ఎక్కడా ప్రభుత్వంపై ఆధారపడకూడదని నా తల్లి భువనేశ్వరి చిన్నప్పటి నుంచి నేర్పించారు. సీఎం chandrababu నాకు ఏ బాధ్యత ఇచ్చినా అహర్నిశలు కష్టపడతా. నా వల్ల పార్టీకి ఏనాడు చెడ్డ పేరు రాకుండా చూసుకుంటా. యువగళం పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు చర్యలు తీసుకుంటా. జగన్ అక్రమాస్తుల విషయంలో రోజువారీ విచారణ. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ మరో ధర్మాసనానికి బదిలీ. ఆయన బెయిల్ రద్దు చేయాలన్న A P deputy speaker Raghuramakrishnamraju పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice B V Nagarathna, justice Satish Chandra Mishra ధర్మాసనం దీనిపై విచారణ చేపట్టింది. బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ అవసరం లేదని పేర్కొంది. హైకోర్టును ఆశ్రయించేందుకు పిటిషన్ను వెనక్కి తీసుకుంటామని రఘురామ తరపు న్యాయవాది విజ్ఞప్తి చేయగా ధర్మాసనం అంగీకరించింది. మరోవైపు ట్రయల్ వేగంగా సాగాలని మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్పై ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు జగన్ అక్రమాస్తుల కేసు పర్యవేక్షిస్తోందని, గతంలో ఎమ్మెల్యే, ఎంపీల కేసుల విషయంలో రోజువారీ విచారణ చేపట్టాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఈ కేసుకు వర్తిస్తుందని పేర్కొంది. ట్రయల్ కోర్టు రోజువారీ విచారణకు తీసుకోవాలని, హైకోర్టు కూడా పర్యవేక్షణ చేయాలని justice B V Nagarathna, justice Satish Chandra Mishra ధర్మాసనం ఆదేశించింది. అందుకే పిటిషన్ను మరో రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఇందిరమ్మ ఇళ్లు కాదు, కేంద్ర సంక్షేమ పథకాలకు కేంద్ర ప్రభుత్వం పేర్లనే రాష్ట్రాలు పెట్టాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇందిరమ్మ పేరు ఎలా పెడతారని ప్రశ్నించారు. రేషన్ ఇచ్చేది కేంద్రమైతే రాష్ట్ర ప్రభుత్వం ఫోటో ఎందుకు పెడుతున్నారన్నారు. పేదల ఇళ్ల కోసం కాకుండా పేర్ల కోసం కాంగ్రెస్ నేతలు పాకులాడుతున్నారని విమర్శించారు. ఇస్తామన్న ఆరు గ్యారంటీలు ఇంకా ఎందుకు అమలు చేయట్లేదని నిలదీశారు. రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రగతికి సహకరిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల పేర్లను మార్చేస్తోంది. మాకు ఎలాంటి భేషజాలు లేవు. కేంద్రం రాష్ట్రం కలిస్తేనే అభివృద్ధి. పద్మ అవార్డులు స్థాయి ఉన్న వారికి ఇస్తాం. గద్దర్కు అవార్డు ఎలా ఇస్తాం? BJP కార్యకర్తలను, పోలీసులను చంపిన వారికి అవార్డులు ఎలా ఇస్తాం? తెలంగాణ సెంటిమెంట్తో లాభపడింది ఎవరో ప్రజలకు తెలుసు అని బండి సంజయ్ దుయ్యబట్టారు.
ఫోన్ ట్యాపింగ్లో ఎస్పీకి బెయిల్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అదనపు ఎస్పీ తిరుపతన్నకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పది నెలలుగా పిటిషనర్ జైల్లో ఉన్నారని సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేశారన్నారు. ఇంకా జైల్లో ఉండాల్సిన అవసరం కనిపించడం లేదని పేర్కొంది. ట్రయల్కు తిరుపతన్న పూర్తిగా సహకరించాలి, జాప్యం చేయడానికి ప్రయత్నించవద్దు, సాక్షులను ప్రభావితం చేసినా కేసులో ఆధారాలు చెరిపేయడానికి ప్రయత్నించిన రాష్ట్ర ప్రభుత్వం బెయిల్ రద్దుకు కోర్టును ఆశ్రయించవచ్చు. పాస్పోర్ట్ రద్దు సహా ఇతర బెయిల్ షరతులన్నింటినీ ట్రయల్ కోర్టు ఇస్తుంది అని సుప్రీంకోర్టు తెలిపింది. అంతకుముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది లూథ్రా వాదనలు వినిపించారు. ఫోన్ ట్యాపింగ్లో తిరుపతన్నే ప్రధాన నిందితుడని ఆయన తెలిపారు. దీనిలో ఆయన పాత్రపై దర్యాప్తునకు మరో నాలుగు నెలల సమయం పడుతుందన్నారు. కొంతమంది కీలక సాక్షులను ఇంకా విచారించాల్సి ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో తిరుపతన్నకు బెయిల్ ఇవ్వొద్దన్నారు. రాజకీయ నేతల ఆదేశాలతో హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా ఆయన ట్యాపింగ్ చేశారని ఆరోపించారు. ఆధారాలు చెరిపేయడంలో కూడా కీలకంగా ఉన్నారన్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఆధారాలన్నీ ధ్వంసం చేశారని వివరించారు. తిరుపతన్న పాస్పోర్ట్ను వెంటనే సరెండర్ చేసేలా ఆదేశాలు ఇవ్వాలన్నారు. కేసులో కీలకమైన ఇద్దరు నిందితులు ఇప్పటికే విదేశాలకు పారిపోయారని లూథ్రా తెలిపారు. వ్యవసాయ మార్కెట్లో ఉద్రిక్తత. నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో సోమవారం మధ్యాహ్నం ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. వేరుశెనగ పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని మార్కెట్లో రైతులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో వ్యవసాయ మార్కెట్ కార్యాలయంపై రైతులు దాడి చేశారు. మార్కెట్ కమిటీ చైర్పర్సన్ భర్త, కార్యదర్శిపై అన్నదాతలు దాడి చేశారు. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వ్యవసాయ మార్కెట్కు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. రైతులను బయటకు పంపించి కార్యాలయానికి తాళం వేశారు. మహారాష్ట్రలో గిలైన్ బారే సిండ్రోమ్ కలకలం సృష్టిస్తోంది. తాజాగా సోలాపూర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి మరణించగా అందుకు జీబీఎస్ కారణమని అనుమానిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. పూణేలో జీబీఎస్ కేసులు ఇప్పటికే నూట ఒకటికి చేరుకుంది. వీరిలో పదహారు మంది వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్నారు. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయని వైద్యులు వెల్లడించారు. ఈ రుగ్మత బారిన పడిన వారికి ఒళ్లంతా తిమ్మిరిగా అనిపించడం, కండరాలు బలహీనంగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయని వైద్యులు తెలిపారు. BJP పాలిత ప్రాంతం ఉత్తరాఖండ్లో సోమవారం నుంచి ఉమ్మడి పౌర స్మృతి అమల్లోకి వచ్చింది. దీంతో భారతదేశంలో యూసీసీని అమల్లోకి తీసుకొచ్చిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించి వివాహం, విడాకులు, వారసత్వం, సహజీవనం తదితర వ్యవహారాల్లో కులమతాలతో సంబంధం లేకుండా అందరికీ ఒకే చట్టం వర్తించడమే ఉమ్మడి పౌర స్మృతి. యూసీసీతో పురుషులు, స్త్రీలకు మతంతో సంబంధం లేకుండా సమాన హక్కులను పొందుతారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసింది. యాప్ మేనిఫెస్టోలో విద్యార్థులు, మహిళల ప్రయోజనాలే లక్ష్యంగా హామీల వర్షం కురిపించింది. పార్టీ జాతీయ ఉద్యోగాల కల్పన, మహిళా సమాన్ యోజన, సంజీవని పథకం సహా తదితర హామీలు ఇందులో ఉన్నాయి. వృద్ధులకు ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం, విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాలను కల్పిస్తామని కేజ్రీవాల్ హామీ ఇచ్చారు. వీటితో పాటు పలు సంక్షేమ పథకాలను కొనసాగిస్తామన్నారు. మొత్తం పదిహేను గ్యారంటీలతో మేనిఫెస్టోను విడుదల చేశారు. ఐదేళ్లలో అన్ని హామీలను అమలు చేస్తామని అన్నారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాల్గొన్నారు. గంగా, యమున, సరస్వతి నది సంగమం వద్ద పుణ్యస్నానం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమిత్ షాతో పాటు యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, యోగా గురు బాబా రామ్దేవ్ కూడా పుణ్యస్నానం ఆచరించారు. జనవరి పద్నాలుగున ప్రారంభమైన కుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తుతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య కావడంతో ఎనిమిది నుంచి పది కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే అవకాశం ఉందని తెలుస్తోంది. వయనాడు జిల్లాలో ఇటీవల మహిళపై దాడి చేసి చంపిన పులి మృతి చెందింది. మహిళ మృతితో పులిని మ్యాన్ ఈటర్గా ప్రకటించి పులిని చంపాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ క్రమంలో పులి ఉనికిని గుర్తించేందుకు ప్రయత్నిస్తుండగా దాని కళేబరం గాయాలతో లభ్యమైందని అన్నారు. పులి శరీరంపై ఉన్న గాయాల ఆధారంగా మరో క్రూర మృగం దాడిలో అది మరణించి ఉంటుందని అనుమానిస్తున్నట్లు chief forest veterinary surgeon doctor Arun Zakaria తెలిపారు. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ఆయనకున్న జెనెటిక్ గుట్టు విప్పారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏర్పాటు చేసిన హై డిన్నర్లో ఆయన తనకు భారత మూలాలున్నాయని తెలపడంతో విందును ఆరగిస్తున్న ఇండియా, ఇండోనేషియా మంత్రులంతా ఆశ్చర్యపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోను రాష్ట్రపతి భవన్ షేర్ చేసింది. భారత్కు వచ్చే కొద్ది వారాల ముందు జెనెటిక్ సీక్వెన్స్, డిఎన్ఏ టెస్ట్ చేయించారని, అందులో ఆయనకు ఇండియన్ డిఎన్ఏ ఉన్నట్లు తెలిసిందన్నారు. ఎప్పుడైతే భారతదేశ సంగీతం వింటానో వెంటనే డ్యాన్స్ చేస్తున్నానంటారు. అంటే నా మేకింగ్లోనే భారత్ ఉందన్నమాట అని ఆయన చెప్పడం వీడియోలో ఉంది. దీంతో అక్కడున్న వారంతా నవ్వారు. ఎంతో మంది ఇండోనేషియన్ల పేర్లు సంస్కృతంలోనివే. మన రోజువారీ జీవితాల్లో పురాతన భారతీయ నాగరికత ప్రభావం బలంగా ప్రస్ఫుటిస్తుంది. మన జెనెటిక్స్లో ఇదొక భాగం కావచ్చని సుబియాంటో పేర్కొన్నారు. సుబియాంటోకి రాష్ట్రపతి స్వాగతం పలుకుతూ ఇండియా, ఇండోనేషియాకు వేల ఏళ్ల నాగరిక సంబంధాలున్నాయన్నారు. బహుళత్వం, సమగ్రత, చట్ట పరిపాలన రెండు దేశాల్లో ఒకే విధంగా ఉంటాయని ఆమె తెలిపారు. కొత్త పాత నాగరికతలను బాలి జాత్రగా ఒడిశాలో నిర్వహించుకుంటామన్నారు. పూర్వకాలం నుంచి రెండు దేశాల మధ్య సముద్ర మార్గం ద్వారా వాణిజ్యం జరిగిందన్నారు రాష్ట్రపతి ముర్ము. తాజాగా గణతంత్ర వేడుకల్లో నూట తొంభై మందితో కూడిన ఇండోనేషియా మిలిటరీ బృందం పరేడ్ నిర్వహించిన విషయం తెలిసిందే. దడ పుట్టిస్తున్న ట్రంప్ చేష్టలు, మేక్ అమెరికా స్ట్రాంగ్ అగైన్ అంటూ ట్రంప్ విదేశీ అక్రమ వలసదారుల విషయంలో కఠిన వైఖరిని అవలంబిస్తున్నారు. వివిధ దేశాలకు చెందిన అక్రమ వలసదారులను చేతులు కట్టేసి మిలిటరీ విమానంలో ఆయా దేశాలకు పంపే అమానుషత్వమైన తీరుపై అనేక దేశాలు ఆగ్రహం వెళ్లగక్కుతున్నాయి. ఈ చర్యలను ముందుగా వ్యతిరేకించిన కొలంబియా అనంతరం వెనక్కి తగ్గి అగ్రరాజ్యం పెట్టిన నిబంధనలకు అంగీకరించిందని వైట్ హౌస్ పేర్కొంది. తిరిగి వచ్చిన పౌరులను ఆహ్వానించడంతో తాము ఆ దేశంపై విధించిన సుంకాలు, ఆంక్షలను నిలిపివేయనున్నట్లు అమెరికా ప్రకటించింది. అమెరికా సార్వభౌమత్వాన్ని పరిరక్షించడానికి అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా శ్రమిస్తున్నట్లు ఆయన వర్గీయులు చెబుతున్నారు. యుఎస్లో చట్టవిరుద్ధంగా ఆశ్రయం పొందుతున్న తమ పౌరులను వెనక్కి రప్పించుకొని ప్రపంచ దేశాలు సహకరించాలని వైట్ హౌస్ కోరింది. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో గ్రీన్లాండ్ విలీనం కావాలని గట్టిగా పట్టుబడుతున్న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రక్రియకు డెన్మార్క్ అడ్డుపడాలని చూస్తే అది స్నేహరహిత చర్య అవుతుందని హెచ్చరించారు. ప్రపంచంలో అతిపెద్ద దీవి అయిన గ్రీన్లాండ్ ప్రస్తుతం డెన్మార్క్ నియంత్రణలో ఉంది. గ్రీన్లాండ్లోని యాభై ఐదు వేల మంది ప్రజలు సైతం అమెరికాతో విలీనం కోరుకుంటున్నారన్నారు. డెన్మార్క్ వైఖరి నచ్చడం లేదని మీడియా ఎదుట ట్రంప్ అన్నారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడితో ఫోన్లో మాట్లాడిన డెన్మార్క్ ప్రధానమంత్రి మెటే ఫ్రెడరికన్ గ్రీన్లాండ్ అమ్మకానికి సిద్ధంగా లేదని కటువుగా చెప్పిన దరిమిలా ట్రంప్ నోట ఈ వ్యాఖ్యలు వెలువడడం గమనార్హం. అమెరికాలో గ్రీన్లాండ్ విలీనం అనేది మా కోసం కాదు, ప్రస్తుత పరిస్థితుల్లో స్వేచ్ఛాయుత ప్రపంచం కోసమన్నారు. డెన్మార్క్ అభ్యంతరం ఎందుకో నాకు నిజంగా తెలియదని ట్రంప్ చెప్పారు. రష్యా, చైనా తదితర దేశాల నౌకలు అక్కడ తిష్టవేయడం మంచి పరిణామం కాదని, గ్రీన్లాండ్ను సాధిస్తామని పూర్తి విశ్వాసం తనకుందని ట్రంప్ అన్నారు. ఆస్కార్ సినిమా ప్రపంచంలో ప్రతిష్టాత్మకమైన అవార్డు. భారతదేశంలోని ఇద్దరు అక్కా చెల్లెళ్ల కథ ఆధారంగా రూపుదిద్దుకున్న షార్ట్ ఫిలిం అనూజ ఆస్కార్కు నామినేట్ అయింది. దీని నిడివి కేవలం ఇరవై మూడు నిమిషాలు మాత్రమే. Best live action short film కేటగిరీలో అనుజాను అకాడమీకి నామినేట్ చేశారు. ఈ చిత్రానికి ఆడమ్ జే గ్రేవ్స్ దర్శకత్వం వహించగా ప్రముఖ బాలీవుడ్ యాక్ట్రెస్ ప్రియాంక చోప్రా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నారు. కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసే అత్యాధునిక క్షిపణులను ఇరాన్ గల్ఫ్ ప్రాంతంలో మోహరించింది. ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ కోమ్ ఘోమామ్ అల్మాస్ క్షిపణులను ప్రయోగించిందని, ఇవి కృత్రిమ మేధ ఆధారంగా పనిచేస్తాయి. ప్రయోగం సందర్భంగా ఇవి విజయవంతంగా లక్ష్యాలను ఛేదించాయని ఐఆర్ఎన్ఏ న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. గోహం అల్మాస్ క్షిపణులను ఇరాన్ దేశీయంగానే అభివృద్ధి చేసింది. ఇటీవల బుజెహార్, కుజెస్తాన్ ప్రాంతాల్లో వరుసగా చేపట్టిన యుద్ధ విన్యాసాల్లో వీటి సామర్థ్యాన్ని పరీక్షించింది. ఈ ప్రాంతంలో ఆ దేశ అణు విద్యుత్ ప్లాంట్ ఉండడంతో పాటు పెట్రోకెమికల్ కాంప్లెక్స్లున్నాయి. ఇప్పటికే ఇరాన్ కృత్రిమ మేధ సాయంతో వెయ్యి కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించే క్షిపణులను కూడా అభివృద్ధి చేస్తోంది. ఏఐతో పట్టు సాధించాలని ఇటీవల Iran supreme leader Ayatollah Ali Khamenei వెల్లడించిన నేపథ్యంలో ఈ పరీక్షలు జరగడం విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఈ దేశం వరుసగా పలు రకాల మిసైల్స్ను అభివృద్ధి చేస్తూ వస్తోంది. సూడాన్లో కొనసాగుతున్న అంతర్యుద్ధంలో రక్తం ఏరులై పారుతోంది. ఎల్ ఫాషర్ నగరంలో పనిచేస్తున్న ఒకే ఒక్క ఆసుపత్రిపై తిరుగుబాటుదారులు భీకర దాడి చేశారు. ఈ ఘటనలో కనీసం డెబ్బై మంది చనిపోయారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆదివారం ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ దురాగతానికి పాల్పడింది రెబల్ గ్రూప్ అయిన ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ దళాలేనని స్థానిక అధికారులు చెబుతున్నారు. ఎల్ ఫాషర్ ప్రస్తుతం ఆర్ఎస్ఎఫ్ అధీనంలోనే ఉంది. ఈ ఘటనపై ఇప్పటి వరకు వారి నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. దేశ ఆర్మీకి రెబల్స్కు జరుగుతున్న పోరులో సూడాన్ చితికిపోతోంది. ఈ రెండు వర్గాల మధ్య సయోధ్యకు అమెరికా సహా ఇతర వర్గాలు ప్రయత్నించినా అన్నీ విఫలమయ్యాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతున్న ఈ పోరులో ఇప్పటి వరకు సుమారు ఇరవై ఎనిమిది వేల మందికి పైగా మరణించారు.